ఓం శ్రీ మాత్రే నమః. రేపే ఐదు వందల ఏళ్లకు వస్తున్న చవితి మేష రాశి వారికి అఖండ రాజయోగం. వద్దన్నా డబ్బే డబ్బు. మేష రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి జీవితంలో అఖండ రాజయోగం అయితే ప్రారంభం కాబోతుంది. ఈ రాజయోగం కారణంగా మేషరాశి వారికి విపరీతమైన ధనాదాయం ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారు ఏ రంగంలో అడుగుపెట్టినా కూడా ఆ రంగంలో అభివృద్ధి సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా ఎలాంటి లోటు ఉండదు. అలానే ప్రణాళికలు వేసుకొని వాటి పరంగా ఖర్చు పెట్టడం వల్ల కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి ఈ సమయం నుండి కూడా మానసికంగా చాలా వరకు దృఢంగా ఉంటారు. ప్రతి దాన్ని ఎదుర్కొనే ధైర్యం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. జీవితంలో ఉన్నతమైన మార్గాల్లో ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. కొన్ని చెడు వ్యసనాలు అలవాట్లకి దూరంగా ఉండడం జరుగుతుంది. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులందరికీ కూడా గురుబలం అనేది ఎక్కువగా ఉంది. గురుబలం ఎక్కడైతే అధికంగా ఉంటుందో అక్కడ పేరు ప్రఖ్యాతులు కానీ విద్య పరంగా కానీ ఎలాంటి లోటు ఉండదు. కానీ విద్యార్థుల శ్రద్ధ అనేది తగ్గిపోతుందని చెప్పుకోవచ్చు. అంటే స్త్రీ పురుష వ్యామోహాలు పెరిగిపోవడం, లేదా అధిక సమయాల్లో సెల్ ఫోన్లు కేటాయించడం, టీవీలు చూడటం, లేదా బయట తిరగడానికి ఎక్కువగా ఇష్టపడతారు. కానీ చదవడానికి మాత్రం మీరు ఎంత ప్రణాళిక వేసుకున్నా వాటి పరంగా పనులు చేయలేకపోతూ ఉంటారు. కానీ ప్రణాళికలు వేసుకుని వాటి పరంగా పనులు చేసుకుంటూ మీరు కనుక ముందుకు వెళ్ళినట్లయితే విద్యలో నెంబర్ వన్ స్థానంలో ఉంటారు. ఎందుకంటే ఈ సమయంలో గురుబలం అనేది అధికంగా ఉంది కాబట్టి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఇతర దేశాలకు విద్యాభ్యాసాల కొరకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, ఇతర దేశాలకు వెళ్ళడానికి కావాల్సిన స్కాలర్షిప్లు కానీ లేదా పత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సకాలంలో సమకూరుతాయని చెప్పుకోవచ్చు. ప్రయత్నాలన్నీ కూడా విజయవంతంగా ముగుస్తాయి. ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మాత్రం మేషరాశి వారు ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. మీరు కష్టపడినట్లయితే ఖచ్చితంగా దానికి తగిన ఫలితాన్ని కూడా పొందుతారు. నూతన ప్రారంభాల విషయంలో మిమ్మల్ని ఎంకరేజ్ చేసేవారు ఎంతమంది అయితే ఉంటారో వెనక్కి లాగేవారు కూడా దానికి రెట్టింపు ఉంటారని చెప్పుకోవచ్చు. అస్సలు భయపడకుండా ముందడుగు వేయవలసి ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించినప్పుడు దానిలో గెలుపో ఓటమో దానిని ముందుకు తీసుకువెళ్ళవలసి ఉంటుంది. మధ్యలో ఆపేసినట్లయితే మీరే బాధపడే పరిస్థితులు ఉంటాయని చెప్పుకోవచ్చు. మీరు ఖచ్చితంగా ప్రారంభించిన పనికి దైవబలం కూడా తోడయి వనరులన్నీ కూడా సమకూరుతాయని చెప్పుకోవచ్చు. ఒత్తిడి అయితే మాత్రం అధికంగానే ఉంటుంది. ప్రతి పని కూడా చివరి క్షణం వరకు మీరు ఒత్తిడితోనే చేయవలసి ఉంటుంది. అయితే కొంతకాలం మాత్రమే ఇది ఉంటుందని చెప్పుకోవచ్చు. తర్వాత నుండి కూడా వ్యాపార పరంగా అనుభవం పెరగడం, అలానే మీ యొక్క బాధ్యత కూడా పెరగడం వల్ల ఖచ్చితంగా వ్యాపారంలో రాణించడం జరుగుతుంది. మేషరాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం ఖచ్చితంగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. పరిశ్రమలకు సంబంధించి అనుకున్నటువంటి పనులన్నింటినీ కూడా వెంటనే పూర్తి చేయడం జరుగుతుంది. అలానే పరిశ్రమల విషయంలో ఆశించిన విధంగా అభివృద్ధి అనేది ఉండటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసొస్తాయి. చెరువుల విషయంలో కోరుకున్నటువంటి లాభాలు పొందుతారు. ఉద్యోగ పరంగా మాత్రం కొంచెం కోపం తగ్గించుకుని వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. పై స్థాయి అధికారులు కొన్ని సందర్భాల్లో మీ మీద చిరాకు పడే అవకాశం కనిపిస్తుంది. వారితో సమానంగా మీరు మాట మాట పెంచినట్లయితే ఉద్యోగపరంగా ఇబ్బందులు తప్ప ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి కొంచెం ఓర్పుతో ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. అలానే ఉద్యోగరీత్యా చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ మాసంలో అధికంగా నూతన పనులు ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తారని చెప్పుకోవచ్చు. చేపట్టే ప్రతి పనిలో కూడా విజయం అయితే ఖచ్చితంగా సాధిస్తారు. కానీ దానికి తగ్గ కష్టాన్ని కూడా మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా మాత్రమే ఈ మాసం మిశ్రమంగా ఉంటుంది. తరచూ జ్వరం, దగ్గు ఇటువంటి చిన్న చిన్న సమస్యలు అయినప్పటికీ కూడా తరచూ ఇబ్బంది పెట్టడం వల్ల శారీరకంగా నీరసించిపోవడం, బరువు తగ్గడం, సమయానికి నిద్రాహారాలు లేకపోవడం ఇటువంటివన్నీ కూడా ఈ మాసంలో కొంచెం అధికమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యం పైన ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో మీరు చేసేటువంటి పనిని ప్రోత్సహించే వాళ్ళకన్నా దానికి పేరు పెట్టేవారు లేదా దాన్ని నిరుత్సాహపరిచేవారు ఎక్కువగా ఉంటారు. వారి గురించి పట్టించుకోకుండా ఉండడమే మంచిది. మీకు ప్రతి విషయంలో కూడా సహకారంగా ఉండే తల్లిదండ్రులు కానీ స్నేహితులతో కానీ ప్రతి విషయాన్ని చర్చించుకుని నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అలానే ఈ రాశికి సంబంధించిన వారు చేసేటువంటి పనులన్నీ కూడా వారి యొక్క అనుభవాల మీద ఆధారపడి చేయటం వల్ల తప్పయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మొదట్లో కొంచెం భయం ఉంటుంది, కానీ దాన్ని వదిలేసి మీరు ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా వెళ్ళిన ప్రతి రంగంలో కూడా రాణిస్తూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు.
జీవితంలో గతంలో చేసినటువంటి కొన్ని కొన్ని తప్పులకి ఇప్పుడు బాధపడే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ విషయాల్లో మాత్రం మేష రాశి వారికి అద్భుతంగా కలిసొస్తుంది. ఎన్నో సంవత్సరాలు ఎదురుచూపుకి ఈ సమయంలో అనుకున్నటువంటి ఫలితాలు, స్థానాలు సంపాదించుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించుకునే వ్యక్తులు మాత్రం ఆర్థిక పరంగా మాత్రం చాలా అద్భుతంగా సంపాదిస్తారు. మీరు కోట్లకు పడగలెత్తే అవకాశం కనిపిస్తుంది. వచ్చిన మొత్తాన్ని కూడా వృధా చేయకుండా ఇన్వెస్ట్మెంట్లు చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఖరీదైన గృహోపకరణాలు కొనుగోలు చేయడం లేదా అవసరమైన వస్తువులు కొనుగోలు చేయడం పైన ఎక్కువగా ఖర్చు చేయడం జరుగుతుంది. మేషరాశి వారి చుట్టూ ఎవరో ఒకరు వారిని దెప్పి పొడవడానికి కానీ లేదా వారిని ఏదో ఒక విధంగా వెనక్కి లాగడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి వారి గురించి అస్సలు పట్టించుకోకుండా మీరు మంచి పనితో కనుక ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా దైవబలం సహాయంతో మీరు ఆ పనుల్లో విజయవంతంగా ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు దైవబలాన్ని ఎక్కువగా నమ్ముతారు. ఏదైనా పని ప్రారంభించినప్పుడు ఇష్టదైవ నామస్మరణతో ప్రారంభించడం మంచిది. గృహ నిర్మాణాలు లేదా గృహ మార్పులకు చేసేటువంటి ప్రయత్నాలు మాత్రం కొంచెం నెమ్మదిగానే సాగుతాయని చెప్పుకోవచ్చు. అన్నీ కూడా చివరి వరకు వచ్చి చివరి క్షణంలో వెనుతిరిగి వెళ్ళిపోవడం జరుగుతుంది. వివాహ విషయంలో మాత్రం అస్సలు తొందరపడవద్దు. వివాహాలు ఆలస్యమయ్యే అవకాశమే కనిపిస్తుంది. కానీ ఆలస్యానికి తగిన జీవిత భాగస్వామి లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. సంతాన విషయంలో తొందరలోనే శుభవార్తలు అయితే వింటారు. ఈ రాశివారి ప్రేమ వ్యవహారాలు కొంచెం దూరంగానే ఉండటం మంచిది. ప్రేమికుల మధ్య వివాదాలు ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. అధికంగా మాట్లాడుకోకపోవడమే మంచిది. మేష రాశి వారికి నవగ్రహ ఆరాధన, నవగ్రహ ప్రదక్షిణ మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, మేష రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.